Hello friends, welcome back to our channel. భారత రక్షణ రంగం అన్ని విభాగాల్లోనూ బలోపేతమవుతోంది. ఓవైపు రష్యా సహకారంతో అధునాతన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ఏర్పరచుకుంటూ, మరోవైపు నావికా దళంలోనూ సుదూర లక్ష్యాలను ఛేదించగల క్షిపణులను సమకూర్చుకుంటోంది. తాజాగా ఇండియన్ నావీకి రెండు వందల లాంగ్ రేంజ్ అటాక్ క్రూయిజ్ మిసైళ్లు అందనున్నాయి. DRDO పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన long range land attack cruise మిసైల్ను చాందీపూర్లోని integrated test range నుంచి పరీక్షించగా వెయ్యి కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న లక్ష్యాన్ని గురి తప్పకుండా చేరుకుని ధ్వంసం చేసింది. దీన్ని ఒక మొబైల్ ఆప్టికల్ లాంచర్ నుంచి ప్రయోగించి పరీక్షించారు. ఈ పరీక్షలు విజయవంతం కావడంతో సుమారు రెండు వందల లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్లను నావికా దళానికి అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదిలా ఉంటే DRDO క్షిపణుల పనితీరును మరింతగా మెరుగుపరచడానికి సుమారు ఇరవై అదనపు పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. లాంగ్ రేంజ్ అటాక్ క్రూయిజ్ మిసైల్స్ను యాక్సెప్టెన్స్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ కింద రక్షణ విభాగం సమకూర్చుకుంటోంది. సాధారణంగా మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నేవీలలో ఎవరికి ఏ రకమైన ఆయుధాన్ని సమకూర్చాలన్నా డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ అన్ని విధాలుగా పరిశీలించి ఆమోదించాల్సి ఉంటుంది. అయితే ఒక్కోసారి అత్యవసర పరిస్థితుల్లో మిషన్ మోడ్ విధానంలో ఆమోదిస్తూ ఉంటారు. ప్రస్తుతం లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్ల విషయంలోనూ డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ మిషన్ మోడ్లో విధానంలో ఆమోదించింది. ద్వారా వాటి వ్యూహాత్మక ప్రాముఖ్యత ఏంటన్నది అర్థమవుతోంది. ఈ క్షిపణులు భారత సాయుధ బలగాలకు, ప్రత్యేకించి నావికా దళానికి అదనపు సామర్థ్యాన్ని అందజేయనున్నాయి. Long range land attack cruise missile పనితీరును పరీక్షించే క్రమంలో క్షిపణికి నిర్దేశించిన మార్గంలో పర్యవేక్షించడానికి ఐటీఆర్ ద్వారా రాడార్, ఎలక్ట్రో ఆప్టికల్ ట్రాకింగ్ సిస్టంతో పాటు టెలిమెట్రీ వంటి అనేక శ్రేణి సెన్సార్లను అమర్చారు. నిర్దేశించిన లక్ష్యాన్ని నిర్దేశించిన మార్గంలో ప్రయాణించి చేరుకుంది. ఈ క్షిపణికి సంబంధించిన అదనపు పరీక్షలను నిర్ణీత గడువులోగా DRDO పూర్తి చేయాల్సి ఉంది. ఆ తర్వాత దాదాపు ఐదు వేల కోట్ల విలువైన రెండు వందల long range land attack cruise మిసైళ్ల order వస్తుందని రక్షణ శాఖ వర్గాలు చెబుతున్నాయి. క్షిపణులను తయారు చేసే క్రమంలో ఇప్పటికే ఈ రంగంలో మనకంటే ముందున్న దేశాల్లోని ఆయుధాలతో పోల్చుకోవడం సహజం. ప్రస్తుతం DRDO రూపొందించిన లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్లను అమెరికాకు చెందిన టొమాహాక్ క్రూయిజ్ మిసైళ్లతో పోల్చుతున్నారు. టొమాహాక్ క్రూయిజ్ మిసైల్ భూమి మీద నుంచి మాత్రమే కాదు, సముద్రంలోని యుద్ధ నౌకలు, సముద్ర గర్భంలో ప్రయాణించే జలాంతర్గాముల నుంచి కూడా ప్రయోగించగల ఖచ్చితమైన ఆయుధం. ఈ క్షిపణి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళగలదు. దీని వేగం గంటకు ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోమీటర్లు. ఈ క్షిపణి తక్కువ ఎత్తులో పనిచేస్తుంది. తద్వారా రాడార్ సహా వాయు రక్షణ వ్యవస్థలు దానిని గుర్తించలేవు. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టంతో అమర్చబడి ఉంటుంది. ఈ కారణంగా ప్రయోగించిన తర్వాత కూడా లక్ష్యాన్ని మార్చవచ్చు. ఈ క్షిపణి న్యూక్లియర్ ఆ ఈ క్షిపణి న్యూక్లియర్ అణ్వాయుధాలు పేలోడ్ను మోసుకెళ్లగలదు. ఈ క్షిపణి యుద్ధ విమానాలు, స్థావరాలు, పెట్రోలియం నిల్వలు, ఆయుధ భాండాగారాలు వంటి లక్ష్యాలను ధ్వంసం చేయగలదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.